హాయ్ ఫ్రెండ్స్, మన అక్క చెల్లెమ్మలకి మంచి ఒక అవకాశం. తెల్లారితో హౌస్ వైఫ్స్ అయితే తెల్లారితో లేసేయండి, పిల్లకాయలు స్కూల్ పంపించేయండి, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసేయండి, క్యారియర్లు పంపించేయండి. మధ్యాహ్నం అంతా ఖాళీగా ఉంటారు కదా, మీకు అవకాశం. చదువు అయిపోయింది, ఇంట్లో ఉండారు, మ్యారేజ్ గురించి వెయిట్ చేస్తూ ఉండారు, అలాంటి పిల్లకాయలు కూడా మంచి అవకాశం. హౌస్ వైఫ్స్ ఉన్నారు, కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళు, ఇంకా మనం ఏం చేసుకోలేము అలాంటి పరిస్థితుల్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళకి మంచి అవకాశం. టైలరింగ్ ఫ్రీ కోచింగ్ ఉన్నది. మీరు శ్రీకాళహస్తి వాళ్ళు కానీ ఉంటే రాజీవ్ నగర్లో ఫ్రీ కోచింగ్ ఉన్నది, పోయి నేర్చుకోండి. 20 సంవత్సరాల సీనియారిటీ ఉన్నది. గవర్నమెంట్ తరఫున ఎంచుకొని, గవర్నమెంట్ తరఫున ఫ్రీగా కోచింగ్ నేర్పించి, ఫ్రీగా మిషన్లు ఇచ్చి, ఫ్రీగా సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళు. ఆమె ఇంట్లోనే ఉండి ఆమె ఒక ఆలోచన ఆలోచించింది. ఎట్టా మిషన్లు ఉన్నాయి కదా, ఎట్టా ఖాళీగా ఉండే ఆడపిల్లకాయలు ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మళ్ళీ మనం కోచింగ్ ఇద్దాము, ఫ్రీగా కోచింగ్ ఇద్దాము, వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ఇంట్లో ఉండి మీరు వందలు వేలు సంపాదించే వల్ల మీ పిల్లకాయలకి, మీ హస్బెండ్స్కి ఏదైనా పోయినట్టు వచ్చినట్టు ఏదైనా కుట్టుకొని మీరు ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు కదా ఇలాంటివంతా అని చెప్పి ఆలోచించి మళ్ళీ ఫ్రీగా కోచింగ్ పెట్టింది. మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు రాజీవ్ నగర్లో సండే రోజు ఓపెనింగ్. మీకు వీడియోలో నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. మీకు ఏమేమి కావాలో అవి తెచ్చుకోండి. బాగుంటుంది కోచింగు. యూత్కి మంచి ఎంకరేజ్ చేస్తుంది ఆమె. ఆమెతో మీరు కూడా బాగుంటారు, బాగా సందడిగా ఉంటుంది, బాగా నేర్పిస్తుంది. బాగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నెలలో అంతా నేర్చుకోవచ్చు, మనకు కూడా బాగుంటుంది. ఈ విధంగా చేద్దాం.